మీకు ఒక 6 ఎకరాల ల్యాండ్ మాత్రమే కావాలని చూస్తున్నారా? జనగామ నుండి జస్ట్ ఒక 15 కిలోమీటర్ లోపే మీరేమైనా ల్యాండ్స్ కావాలని చూస్తున్నారా? ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనకు village to village BT road, village to village నక్ష రోడ్కి 30 ఫీట్ల దారి అండి. ఇది నక్ష రోడ్. ఇది వచ్చేసి మనకు 30 ఫీట్ల దారితోటి మనకు ఇక స్ట్రేట్గా అక్కడ ముందు కనిపిస్తుంది. ఈ రోడ్ ఎండ్ అవుతుంది కదా, అది బీటీ రోడ్. ఇది కనిపించేది ఇది బీటీ రోడ్. ఇగో ఆ బీటీ రోడ్ నుండి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కే సెకండ్ బిట్ వచ్చింది మనకి ఈరోజు. ఒక 6 ఎకరాల సెకండ్ బిట్ వచ్చిందండి. ఇది లోపలికి వెళ్ళడానికి ఒక 20 ఫీట్ల దారితోటి, 20 ఫీట్ల రోడ్ తోటి లోపలికి ఉందండి. ఇక్కడ నుంచి ఆ టేక్ సెట్ కనిపిస్తుంది కదా, సైట్ అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది మనం లోపలికి వెళ్తున్నాం మనము. ఇది 20 ఫీట్లతో దారి ఉంటుందండి లోపలికి వెళ్ళడానికి, ల్యాండ్లో వెళ్ళడానికి. ఇది మొత్తం 6 ఎకరాల వ్యవసాయ భూమి. జనగామకు జస్ట్ ఒక 15 కిలోమీటర్ లోపే ఉంటుంది. మండల హెడ్ క్వార్టర్కి చాలా దగ్గరలో ఉంటుందండి. ఇది రిజిస్ట్రేషను, మండలము, జిల్లా అంతా జనగామే వస్తుంది. ఇక్కడ నుంచి ఈ వచ్చేసి ఈ కడిలు ఉన్నాయి కదా, ఈ కడిలే గెట్టు. ఇక్కడ మనకు ఇక్కడ నుంచి ఈ టేక్ చెట్టు కనిపిస్తుంది, ఈ యొక్క కడి కనిపిస్తుంది అండి. ఈ కడి దగ్గర నుంచి మనకు సైట్ స్టార్ట్ అవుతుంది. ఇది మొత్తం 6 ఎకరాలు ఇట్లా ఒకటే పొడుగులో ఉంటుంది బిట్టు. ఇటు పొలం హద్దు, ఇటు సైడ్ పొలం హద్దు, మనకు ఇటు ఈ కడిల హద్దు, ఈ మధ్యలో ఉండబడే భూమి మనకు 6 ఎకర్ మొత్తము. ఇది ఒకటే లెవెల్లో ఉంటుంది, ప్యూర్లీ రెడ్ సాయిల్. సాయిల్ ఈ విధంగా ఉంటుందండి. ఇది జనగామకు జస్ట్ 15 కిలోమీటర్ లోపే ఉంటుంది. నర్మేట మండలానికి ఒక 6-7 కిలోమీటర్, 7 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. విలేజ్కి వచ్చేసి ఒక 2 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మనకు హుస్నాబాద్ హైవే రోడ్డుకు జస్ట్ మనకు ఇప్పుడు ఆ రోడ్ కనిపిస్తుంది, ఆ రోడ్ నుంచి కొంచెం ముందుకు పోతే 2 కిలోమీటర్ దూరంలోనే హుస్నాబాద్ హైవే రోడ్ ఉంటుంది. 2 కిలోమీటర్ కూడా ఉండదు, తక్కువనే ఉంటుంది. ఇది వచ్చేసి హైదరాబాద్కి వచ్చేసి ఉప్పల్కి వచ్చేసి 75 కిలోమీటర్ వస్తుందండి. హైదరాబాద్కు మనకు మొత్తం 100 కిలోమీటర్ లోపలనే ఉంటుంది ఈ సైటు హైదరాబాద్ వాళ్ళకి. మనకు వరంగల్ అయితే 60 కిలోమీటర్ ఉంటుందండి. హన్మకొండ నుంచి 55, 50 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. సైడ్ మొత్తం ఈ విధంగానే ఉంటుందండి, ఒకటే లెవెల్లో ఉంటుంది. ల్యాండ్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్, తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుందండి, కిసాన్ యోజన వస్తుంది. ఎలాగని ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదు. మనకు ఈ విధంగా చుట్టుపక్కల అయితే మంచిగా అంత పొలాలే ఉన్నది. డెవలప్మెంట్ విషయానికి వస్తే రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. డిస్టిక్ హెడ్ క్వార్టర్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఆల్రెడీ పక్కన ఈ కడలి ఫినిషింగ్ పెట్టుకున్నారు వాళ్ళు, వేరే వాళ్ళు తీసుకున్నారు, హైదరాబాద్ వాళ్ళు.